Hi everyone, welcome to our channel Lowkhya's Collections. ఈ రోజు మనం చూడబోయే శారీస్ వచ్చి ఉప్పాడలో ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. ఈ శారీస్ మనకి ఎలా తయారయ్యి, ఎలా చేస్తాం హ్యాండ్లూమ్ మీద అనేది మీకు ఒక చిన్న వీడియో కూడా తీసాను. ఆ వీడియో కూడా మీరు చూడండి. ప్రజెంట్ ఈ శారీ వచ్చి మీకు తమ్మునేల్ పెట్టాం కదండి, ప్యూర్ సేమ్ శారీ అండి ఇది. ఆ శారీ ఎలా రెడీ అయింది, ప్రాసెస్ ఏంటి, ఎంత పడుతుంది అనేది మీకు వీడియో క్లారిటీగా తీసానండి, అది కూడా చూడండి. ఒకవేళ మీకు ఏదైనా కలర్ కావాలి, నాకు ఈ కలర్ కాంబినేషన్ కావాలంటే మీరు కామెంట్లో చేయండి. మీరు కామెంట్ చేస్తే ఆ శారీ తప్పకుండా మీకు తయారు చేయించి మీకు శారీ పంపించడం అనేది జరుగుతుందండి.
మనం ఫస్ట్ సారీ చూద్దామండి. మీకు తమ్నేల్ మీద పెట్టాను కదండి క్యాటలాగ్. ఆ సారీ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఎలా జరుగుతుందో చూద్దామండి. మీకు పళ్ళు అండి, అది పళ్ళు డిజైన్ అండి. అది పళ్ళు డిజైన్ మనకి సిల్వర్ వీవింగ్తో వస్తుందండి. మీకు సారీ మీకు మొత్తం సారీ మొత్తం అలాగే వస్తుందండి. మీకు నెక్స్ట్ వచ్చి ఇది పళ్ళు తర్వాత వచ్చి పార్ట్ అండి. మీకు అలా బుటీస్ వస్తాయండి. అలా హ్యాండ్తో మనం బుటీస్ తీస్తారండి. అవన్నీ మళ్ళీ మిషన్ కటింగ్ అవుద్ది. మీకు బార్డర్ కూడా చూడండి, రిచ్ పళ్ళు వస్తుందండి. మీకు అటు ఇటు వెళ్తుంది కదండి, నాడి అంటారండి అది. అది అందులో మనకి దారం ఉంటుంది, అది అడ్డు దారం వెళ్తుందండి. అంటే అది మనకు కళ్ళనైతే వస్తుందండి. మనకు శారీ అయిపోయిన తర్వాత ఈ విధంగా మనకు ఒక రోలింగ్ నుంచి మనం మగ్గం ఫోల్డింగ్ వేస్తామండి. మగ్గం ఫోల్డింగ్ అనేది ఎలా వస్తుంది అన్నది కూడా మీకు లాస్ట్లో ఉంటుంది, అది కూడా చూడండి. ఈ శారీస్ అన్నీ మనకి షాపులకి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బాగా రేట్లు బాగా ఎక్కువ పెరిగిపోయినాయండి అవి. దానివల్ల direct weaver to customer supply చేయాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అది వచ్చి పళ్ళు డిజైన్, ఇదిగోండి బ్లౌజ్ అండి. ఇది మన శారీ అయిపోయిన తర్వాత అలా చేస్తానండి. ఈ ఆపర్చునిటీని అందరూ యూజ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. మన శారీ అయిపోయిన తర్వాత మనకి మగ్గం ఫోల్డింగ్ అండి. అయ్యే శారీస్ మీద నెక్స్ట్ మన కంటిన్యూ వీడియో అనేది ఒకటి ఉంది, అది కూడా చూడండి. మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపించానండి ఎలా వస్తుంది అని. శారీ మనకి అలా మగ్గం ఫోల్డింగ్ వస్తుందండి. చూడండి ఎలా వేస్తున్నాము. ఆయన మా నాన్నగారండి, ఆయన ఒకసారి కటింగ్ చేసింది. మీకు అలా శారీ మగ్గం ఫోల్డింగ్ చేసి మీకు ఇది ఇంకో మోడల్ అండి. ఇది కూడా ఇది వచ్చి అదే కంచి బార్డర్లోనే చిన్న బార్డర్ వస్తుందండి. ఇది విత్ బుట్టీస్ వస్తాయండి. ఇవి కూడా ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. మనకి బేబీ పింక్ కాంబినేషన్లో వస్తుందండి. విత్ వైలెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ కూడా మంచి కాంబినేషన్ అండి. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. ఇందులో మీకు క్వాలిటీ చూడండి ఎంత బాగుందండి. కలర్ చూడండి, బేబీ పింక్ చాలా క్లాసీ కలర్ అండి అది. ఇందులో మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకవేళ మీకు ఏమన్నా కలర్ కావాలి అంటే మీకు కస్టమైజ్ చేసి మీకు శారీ అనేది పంపిస్తామండి. మీకు ఈ కలర్ కావాలని నాకు కామెంట్లో తెలియచేయండి. మీకు శారీ కూడా మీ కొరియర్లో అనేది మీకు పంపించడం జరుగుతుంది. మీకు శారీ కూడా చాలా క్లాస్గా వస్తుందండి శారీ ఇది. మీకు చూడండి అవి బుట్టాలండి, అందులో బుట్ట వస్తుంది కానీ అందుకే 2 సార్లు దారం అనేది మనం అటు పంపిస్తామండి. అది నెక్స్ట్ వచ్చి మనకు శారీ అయిపోయిందండి. శారీ అయిపోయిన తర్వాత మనం అలా మగ్గం మంచి ఫోల్డ్ చేస్తాం, మగ్గం ఫోల్డింగ్ తీస్తామండి.
మీకు శారీ కూడా చూడండి ఎంత క్లాస్గా ఉందో. శారీ కూడా చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. ఒకవేళ మీకు క్వాలిటీ నచ్చలేదంటే నేను రిటర్న్ తీసుకుంటాను. మీకు 100% ప్రీమియం క్వాలిటీ అండి. మీకు క్వాలిటీలో ఎటువంటి డిఫరెన్స్ వచ్చినా నాకు మాత్రం రిటర్న్ చేసేయండి. నాకు కామెంట్ చేయండి క్వాలిటీ బాగోలేదని. మీకు పక్కా హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. మీకు ఇందులో ఎటువంటి చేంజ్ కానీ ఎటువంటి క్వాలిటీ డిఫెక్ట్ కానీ ఏమి ఉండదండి. మీకు ఏమన్నా తేడా వస్తే మాత్రం నాదే రెస్పాన్సిబిలిటీ అండి. మీకు అది చూడండి బ్లౌజ్ అండి. అది పళ్ళు కూడా మీకు వైలెట్ కలర్ వచ్చి మీకు బ్లౌజ్ వస్తుందండి. ఇది చాలా మంచి. మీకు నెక్స్ట్ వీడియో నెక్స్ట్
చూసిన శారీ డార్క్ గ్రీన్ శారీ అండి. ఈ శారీ వచ్చి చూడండి క్యాటలాగ్ పీస్ అండి ఇది. ఇది మీకు ఎలా వస్తుంది అన్నది, ఇది అంతా మగ్గం మడత మీద ఉందండి. ఆ మడత కూడా మీకు ఎలా వేసామన్నది కూడా మీకు వీడియోలో క్లారిటీగా చూపించానండి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. మీకు పళ్ళు వచ్చి మెరూన్ వస్తుందండి, బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ వస్తుంది. మీకు వీడియోలో ఏ చూపించినా సేమ్ శారీ అండి, ఎటువంటి మార్పు ఉండదు. మీకు మగ్గం మీద ఎలా రెడీ అయ్యింది, ఎలా ఉన్నది మీకు మొత్తం శారీ చూపిస్తాను చూడండి. మీకు శారీ అంతా బుటీస్తో రన్ అవుతుంది. మీకు పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చి మీకు కంచి బార్డర్ వస్తుంది. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. ఒకవేళ మీకు క్వాలిటీ నచ్చలేదు అంటే మీకు శారీ కూడా నాకు రిటర్న్ చేసి కామెంట్ పెట్టండి. మీకు పక్కా క్వాలిటీ తెస్తున్నానండి. ఇది ఎటువంటి డిఫరెన్స్ ఉన్నా నేను రిటర్న్ తీసుకుంటాను మీకు. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి, కేటలాగ్ పీస్. మీకు ఇంకొకసారి కూడా చూపిస్తున్నాను. మీకు బేబీ పింక్ శారీ చూపించాను కదండి సెకండ్ వీడియో, అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా మనకి బేబీ పింక్ కాంబినేషన్లో వస్తుందండి. చూడండి, మనకు పళ్ళు వచ్చింది, మన పళ్ళు వచ్చి వైలెట్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి వైలెట్ కలర్ ప్లెయిన్ వస్తుందండి విత్ కంచి బార్డర్. మీకు శారీ మొత్తం ఇలా బుటీస్ వస్తుంది. మీకు చాలా క్లాస్గా ఉంటుంది కలర్ కూడా. ఇది కూడా మీకు ఎలా వీవింగ్ చేసే ప్రాసెస్ ఏంటనేది మీకు చిన్న వీడియో కూడా పెట్టాను. ఈ కలర్ కూడా శారీ ఇది కూడా చాలా excellent combination, violet and baby pink combination అండి. ఇది కూడా మీకు బుటీస్తో రన్ అవుతూ వస్తుందండి శారీ మొత్తం. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి అది వీడియో చేయలేదండి, వీడియో లెంత్ అయిద్దన్న ఉద్దేశంతో మీకు ఇంకొక రెండు కలర్స్ చూపిస్తున్నాం. అవి సేమ్ డిజైన్ అండి, సేమ్ మగ్గం మీద తయారైనవి చూడండి ఒకసారి. ఇది కూడా మనకి రెడ్ కాంబినేషన్ వస్తుందండి. పళ్ళు వచ్చి రెడ్ రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చి రెడ్ కలర్ ప్లేన్ వస్తుంది విత్ కంచి బార్డర్. శారీ మొత్తం మనకి ఇలా బుటీస్తో రన్ అవుతూ వస్తుంది. మనకి శారీ మొత్తం ఇలా కల్నేత వస్తుందండి. ఇది వచ్చి మనకి పెసర గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత అండి. శారీ కూడా చాలా క్లాస్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇవన్నీ మగ్గం మడత మీదే ఉన్నాయండి ఇవన్నీ. అవి కూడా మీకు వీడియో కూడా క్లారిటీగా మీకు తీసి చూపించాను. ఇది కూడా మనకి మెరూన్ కాంబినేషన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మెరూన్ వస్తుంది, పళ్ళు వచ్చి మనకి రిచ్ పళ్ళు మెరూన్ కలర్ వచ్చి శారీ మొత్తం డార్క్ వైలెట్ అండి. ఇది కూడా కల్నేతలో వస్తుందండి, డార్క్ వైలెట్ వస్తుందండి. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది మనకి కొద్దిగా కలర్ ఉన్న వాళ్ళకి అయితే చాలా బాగుంటుందండి శారీ. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గాల మీద తయారయ్యండి. మీకు ఎటువంటి కలర్ కాంబినేషన్ కావాలన్నా మనకు కామెంట్ చేయండి, మీకు కస్టమైజ్ చేసి మీకు పంపించడం జరుగుతుంది.